Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం బాలాజీ నగర్లో భీష్మ ఏకాదశి రోజున ప్రారంభించిన 49వ వెంకటేశ్వర కళ్యాణ వైభోగ మహోత్సవాలు సందర్భంగా తోగరు శ్రీను భక్తులు స్వామివారికి 25 కేజీల బూందీ లడ్డును బహుకరించారు. ఆ లడ్డును మహోత్సవాలు చివరి రోజు వేలంపాట నిర్వహించగా 19,000 రూపాయలకు బుచ్చు శ్రీనివాస్ కుటుంబ సభ్యులు పాడుకున్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర స్వామి కమిటీ సభ్యులు మహోత్సవకులకు విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఈ దంపతులకి నూతన వస్త్రాలు ఇచ్చారు. నూతన వస్త్రాలు మీరు ఇక్కడ వాళ్ళు ఎవరు ఉన్నారా? మనం ఇవ్వగా మిగిలిపోయిన వాళ్ళు ఎవరు? నువ్వు తెచ్చావు. నాకు తెలుసు కదా.
గోవిందా గోవిందా. దయ ఉంచి గుడిలో ఉన్న మహిళా మనులందరూ కూడా బయటకు వస్తే స్వామివారిని లోనికి తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతుందండి. అందరూ సహకరించాలి. గుడిలో ఉన్న మహిళా మనులందరూ కూడా.